ఈరోజు టెక్నికల్ ఇష్యూ వల్ల కొంచెం వీడియో మనకి వెర్టికల్గా కనిపిస్తుంది, హారిజంటల్గా కాకుండా. ఓకే, సో నా వీడియో మీకు ప్రాపర్గా కనిపిస్తుంది, వీడియో క్లియర్గా కనిపిస్తుంది అంటే ఒకసారి కింద చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఒకసారి కింద మీకు లైవ్ చాట్ ఆప్షన్ ఉంటుంది, మెసేజ్ చేయండి నా వాయిస్ మీకు క్లియర్, వీడియో సరిగ్గా కనిపిస్తుందంటే. నా వాయిస్ వినిపిస్తుంది అందరికీ? నథింగ్ is coming అని పెట్టారు ఒకరు. ఒకసారి ఇప్పుడు నాకు మళ్ళీ ఒకసారి మెసేజ్ చేయండి. అందులో చాట్ బాక్స్లో ఆప్షన్ ఉంటుంది కిందన లైవ్ చాట్ అని. వాయిస్ బ్రేక్ అవుతుంది. Yeah okay okay. So నిన్న మనం ఓంకారంతో, ఈరోజు ఓంకార ధ్యానంతో పాటు స్పర్శ ధ్యానం చేస్తాం. ఓకే, సో ఓంకార ధ్యానం స్పర్శ ధ్యానంలోకి మనం వెళ్ళే ముందు ఆ ఈరోజు ప్రార్థనలో, నిన్న మన ప్రార్థనలో ఓం సహనావతు అనే మంత్రం చెప్పుకున్నాం. ఈ రోజు ప్రార్థనలో గాయత్రి మంత్రం చెప్పుకుంటాం. ఓకే, సో నిన్న చెప్పినట్టుగానే మీరు నేలపైన కూర్చునే వాళ్ళు మీకు yeah okay okay so నేలపైన కూర్చోగలిగిన వాళ్ళు మీకు అనుకూలమైనటువంటి పొజిషన్లో అనుకూలమైన ఆసన స్థితిలో కూర్చోవచ్చు. ఇలా కూర్చోవడాన్ని సుఖాసన అంటారు. సో నేలపైన కూర్చోలేని వాళ్ళు కుర్చీలో విశ్రాంతిగా కూర్చోండి. ఓకే, ఇలా చిన్ముద్ర, సూపర్ సూపర్ అంటాం కదా, ఈ విధంగా చిన్ముద్ర అయినా చేయొచ్చు, లేదా జ్ఞానముద్ర, ఇలా రెండు చేతులు ఇంటర్లాక్ చేసి ఇలా పెట్టి ఐస్ క్లోజ్ చేయొచ్చు. సో మీకు అనుకూలమైనటువంటి ఒక ముద్రని అడాప్ట్ చేసుకొని నడుము నిటారుగా చేసి తల నిటారుగా చేసుకొని నెమ్మదిగా కళ్ళు మూసి సహజంగా జరిగే కొన్ని శ్వాసలను గమనించండి. ఇప్పుడు నెమ్మదిగా ఎక్కువగా గాలి తీసుకోండి, దీర్ఘంగా చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. నాతో పాటుగా గాయత్రి మంత్రం తెలిసిన వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేయండి. తెలియని వాళ్ళు నేను చెప్పి గ్యాప్ ఇచ్చినప్పుడు మీరు చెప్పండి. నెమ్మదిగా ఎక్కువగా గాలి తీసుకోండి. గా భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. నెమ్మది నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఎస్, ఈరోజు మనం ధ్యానంలోకి వెళ్ళే ముందు మీరు చూసే ఉంటారు యూట్యూబ్ తమ్నైల్లో ధ్యానం ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయాలి ధ్యానం తెలిసిన వాళ్ళు కింద షార్ట్ బాక్స్లో టైప్ చేయండి. సో ధ్యానం ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి? ధ్యానం ఎందుకు చేయాలంటే మన యొక్క ఈ జీవన ప్రయాణంలో ఎక్కువగా మనం చేసేది మన ఆలోచనల పైన మాత్రమే మన జీవితం ఆధారపడి ఉంటుంది. మనం ఏ విధంగా ఆలోచన చేస్తామో అదే మన జీవితం. మీరు కెరీర్ కోసం అవ్వచ్చు, ఫ్యామిలీ కోసం అవ్వచ్చు, మీ పర్సనల్ లైఫ్ కావచ్చు, లేదా సొసైటీ కోసం అవ్వచ్చు, దేనికోసమైనా సరే మీరు ఏ విధంగా మీ ఆలోచనలు ఉన్నాయో అదే మీ జీవితం అలాగే ఉంటుంది. ఆ చాలా సినిమాల్లో వింటూ ఉంటాం మనం, చాలా మంది పెద్దలు అంటూ ఉంటారు యద్భావం తద్భవతి అని చెప్పేసి. అంటే మనం ఏమైతే మనసులో అనుకుంటున్నామో అది మాత్రమే జరుగుతుంది. సో మనసులో అనుకోవడం అంటే మాట రూపంలో అనుకోవడం అనే కాదు, మన మనసులో అనుకున్న దాన్ని ఆచరణలో చూపిస్తే అదే మనకి జీవితం, మన జీవన ప్రయాణం కూడా ఖచ్చితంగా అలా సాగుతుంది. కావాలంటే మీరు ఎన్నాళ్ళు సాగిన మీ జీవన ప్రయాణాన్ని ఒకసారి ఆ గతంలోకి వెళ్ళి మీరు ఆలోచించినట్టు మీకు తెలుస్తుంది ఆ విషయం ఏంటనేది. ఓకే, సో అయితే ఆ రకరకాల కోరికలు, రకరకాల ఆలోచనలు ఉన్నప్పుడు మనం వాటిని ఆ ఆ కోరికల్ని, ఆ లక్ష్యాల్ని నెరవేర్చుకునే క్రమంలో కొన్ని కొన్ని అడ్డంకులు వస్తుంటాయి. ఆ అడ్డంకుల్ని మనం మనసుకి ఏ విధంగా తీసుకుంటున్నాం? ఒక వ్యక్తి నన్ను ఏదో అన్నారు, సో దాని ఆ ఆ యొక్క మాట నేను ఏ విధంగా తీసుకుంటున్నాను, లేదా సొసైటీ నన్ను ఈ విధంగా చూస్తుంది, ఆ సొసైటీని నన్ను ఆ విధంగా చూస్తే నేనేంటి అందులో? సో మన కోసం మనం ఏమి అనుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఒక్క పాయింట్ని గుర్తుపెట్టుకొని మనం లైఫ్ మొత్తం సాగించవచ్చు. చాలా మంది చాలా రకాలుగా అనుకుంటారు, చాలా మంది అనుకుంటారు, అవన్నీ మనకు అనవసరం. సో మనం ఏం చేస్తున్నామో, చేసింది తప్ప రైట్ అనేది మన మనసుని ఎంత ప్రశాంతంగా ఉంచుకోవాలి, మన యొక్క లక్ష్యం వైపు మాత్రమే దృష్టి పెట్టాలంటే ఖచ్చితంగా ధ్యానం చేయాలి. ఎందుకు చెప్పాను కదా మొదట్లో, మన ఆలోచన మాత్రమే మన జీవనాన్ని ముందుకు సాగిస్తాయి.
మనం పేదవాళ్ళం అవ్వచ్చు, ఏమీ మన జేబులో లేకపోవచ్చు, లేదా కోటీశ్వరులం అవ్వచ్చు, ఏదైనా సరే మన మనసుని మనం కంట్రోల్ చేసుకోవడానికి నిరంతర సాధన చేసినట్లయితే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలం అనేది నా నమ్మకం. మీరు కూడా అదే నమ్ముతారని అనుకుంటున్నాను. ఓకే, సో అయితే ధ్యానం ఎప్పుడు చేయాలి అనుకున్నాం కదా. ఇప్పుడు ధ్యానం ఎందుకు చేయాలో అర్థమైంది కదా, మన మనసుని ఆలోచనని కొంతవరకు ఆపడం కోసం. ఓకే, సో ధ్యానం ఎప్పుడు చేయాలి? చాలా మంది మెసేజ్ చేశారు, ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ చేస్తే మంచిది, కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవ్వటం కోసం. ఓకే, సో కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవ్వడం కోసం ధ్యానంతో పాటు ఇంకా వేరు వేరు రకాలుగా చాలా చేయొచ్చు మనం. మనకి ఇష్టమైన ఏ పనిని మనం మనస్ఫూర్తిగా చేసినా ధ్యానం చేసినట్లే. మనకి ఇష్టమైన ఏ పని అయినా సరే మీకు మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా ఏ పని అయితే మీరు శ్రద్ధగా చేయగలుగుతున్నారో, ఏ పని మీద ఎక్కువ దృష్టి పెట్టగలుగుతారో ఆ పని చేసే ధ్యానమే అవుతుంది నా నా యొక్క ఆలోచన ప్రకారం. ఓకే, సో అలాగే ధ్యానం అనేది ఎక్కువగా బ్రహ్మ ముహూర్త టైంలో చేస్తే బాగుంటుంది. బ్రహ్మ ముహూర్తం అంటే బ్రహ్మ ముహూర్తం అంటే మనకి సూర్యోదయం కంటే ముందు. కొంతమంది టూ థర్టీ అంటారు, త్రీ థర్టీ అంటారు, ఫోర్ థర్టీ అంటారు, ఫైవ్ థర్టీ అంటారు. సో వాటిని మనం ఆ శాస్త్రంలో ఏదుందనే దానికంటే మీరు సూర్యోదయం కంటే ముందు ఆ సొసైటీ అంటే బయట మనం కాకుండా బయట ఎటువంటి డిస్టర్బెన్స్ లేని టైంలో, సొసైటీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేని టైంలో మనం సూర్యోదయం కంటే ముందు లేచి ధ్యానం చేస్తే చాలా వరకు మంచిది. ఎందుకంటే ఆ టైంలో మీకు ఆలోచన అనేవి చాలా నెమ్మదిగా ఉంటాయి. ఆ టైంలో మనం లేచి చేసే పని ఏంటి? లేచిన వెంటనే మొబైల్ చూడడం, ఎవరు మెసేజ్ చేశారా, ఏది ఎమర్జెన్సీ అయిపోయిందని చెప్పేసి చాలా ఆందోళనగా చూస్తాం. ఆ మొదటి గంట మీరు ఎంత ఆందోళనగా ఉంటారో ఆ ఆందోళన మీ డే అంతా ఉంటుంది. ఆ మొదటి గంటని మీరు మంచి విషయాల కోసం, మీరు ఏం పనులు చేయాలనుకుంటున్నారో వాటి కోసం కానీ కేటాయించినట్లయితే ఆ డే అంతా బాగుంటుంది. కాబట్టి మొదటిగా మనం ఉదయాన్నే ప్రతిరోజు లేచిన వెంటనే ధ్యానం కోసం టైం కేటాయిస్తే మీకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది డే. అలాగే ఇంకెప్పుడు చేయొచ్చు, ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో చేస్తే బాగుంటుంది. అలాగే నిద్రపోయే ముందు చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే ధ్యానం మీకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చేయొచ్చు. ఓకే, ఉదయ పడుకునే ముందు, ఉదయం లేచే ముందు లేచిన వెంటనే చేస్తే మంచిది. దీంతో పాటు మీకు ఎప్పుడైతే ధ్యానం చేయాలనిపిస్తుందో ఆ టైంలో చేస్తే చాలా మంచిది. అలాగే ఎప్పుడైతే కొన్ని పనులు చేస్తున్నప్పుడు ఏదో పని చేయాలని చెప్పేసి వెళ్తూ ఉంటాము, ఆ కొనసాగుతూ ఉంటుంది మన ఆలోచన, మధ్యలో ఏదో ఆలోచన వస్తూ ఉంటాయి, వెంటనే మనం స్టక్ అయిపోతాం ఇంకా. ఓకే, అటువంటప్పుడు మనం ఏ ఆగు ఆగు అని చేసి మన మైండ్కి మనం మన మైండ్కి మనం గుర్తు చేస్తూ ఉండాలి, మనసులో అనుకుంటూ ఉండాలి, అలా ఆగు ఆగు అని చెప్పేసి అప్పుడు వెంటనే కొద్దిసేపు మనం శ్వాసను గమనిస్తూ ధ్యానం చేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఆలోచన అనేవి నెమ్మది నెమ్మదిగా క్రమంగా తగ్గుతూ వస్తాయి. ఓకే, సో ఇంతవరకు చెప్పింది అర్థమైంది అనుకుంటాను.
ఓంకారం ధ్యానం అనేది కొద్ది కొద్ది టైం చేయడంతో పాటు తర్వాత మనం స్పర్శ ధ్యానం. స్పర్శ అంటే ఎవరైనా మనకి ఇలా టచ్ చేస్తే తెలుస్తుంది కదా, ఇలా టచ్ చేసినా కానీ మనకి చేయి పని టచ్ చేస్తే తెలుస్తుంది. ఓకే, ఈ యొక్క స్పర్శ ధ్యానం తెలుసుకోవాలి, ఎందుకంటే మనం వన్ సైజ్ క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ ట్వంటీ మినిట్స్ వరకు ఓపెన్ చేయం కాబట్టి. ఓకే, నెమ్మదిగా గాలి తీసుకుంటూ గాలి విడిచిపెడుతూ ఎక్కువ టైం ఓంకారం చెప్తాం నిన్న చేసినట్టుగానే. ఓకే, ఈ స్పర్శ ధ్యానం అనేది చూడండి ఒకసారి ఏం కనిపిస్తుంది? పై దవడ, కింది దవడ, మధ్యలో నాలుక. ఓకే, సో దాన్నే మన ఇంగ్లీష్లో మెడికల్గా తీసుకుంటే బిలో పేలెట్, అప్పర్ పేలెట్ అంటారు. కింది అంగిలి, పై అంగిలి. ఓకే, ఈ నాలుకతో ఏం చేశాను? పైన ఉన్న అంగిలికి టచ్ చేశాను. ఓకే, క్లియర్ కనిపించిందా? సో అలా పైన మీకు తెలియడం కోసం అని చెప్పేసి మౌత్ మొత్తం కంప్లీట్గా ఓపెన్ చేసి టంగ్ని అప్పర్ పేలెట్కి టచ్ చేయడాన్ని చూపించాను నేను. ఓకే, అలా టచ్ చేయాలి. ఎప్పుడు మనం మౌత్ ఓపెన్ చేయకుండా ఇలా ఐస్ క్లోజ్ చేసి పెదవులు కూడా క్లోజ్ చేసి లోపల నేను ఎప్పుడైతే చెప్తానో ఆ విధంగా చెప్పినప్పుడు నాలుకని పైనున్న అంగిలికి టచ్ చేయాలి. అది గొంతుకు దగ్గర కూడా టచ్ చేయొచ్చు మనం. ఎంతవరకు వీలైతే అంతవరకు పైన అంగిలిని టచ్ చేసి లోపలికి టచ్ చేయడానికి ట్రై చేయాలి. ఆ యొక్క స్పర్శని మీరు ఫీల్ అవుతూ చేయాలి ధ్యానం, అదే స్పర్శ ధ్యానం. ఓకే, సో ఇప్పుడు నెమ్మదిగా మనం కొద్ది టైం పాటు ఓంకార ధ్యానం చేసి తర్వాత స్పర్శ ధ్యానం అనేది చేస్తాం. నెమ్మదిగా మొదటిగా మెడిటేషన్ పొజిషన్లో కూర్చొని మీకు అనుకూలమైన స్థితిలో కూర్చొని నడుము నిటారుగా చేసి మెడ నరాలు స్థిరంగా ఉండాలి. చూడండి, నిన్న కూడా చెప్పాను, ఇలా నిటారుగా కూర్చోవాలి, ఇలా కూర్చోకూడదు. ఓకే, ఇలా నిటారుగా కూర్చొని తల ఇలా కాకుండా ఇలా నిటారుగా చేసుకొని నెమ్మదిగా కలుమూయాలి. ఓకే, ఈ ముద్ర చిన్ముద్ర అయినా చేయొచ్చు, ధ్యాన ముద్ర అయినా చేయొచ్చు. ఓకే, నడుము నిటారుగా చేసి మెడ నరాలు తిన్నగా చేసి నెమ్మదిగా కళ్ళు మూయాలి. మీ మనసు రకరకాల ఆలోచనలతో ఉంది. ఆ యొక్క ఆలోచనల్ని నెమ్మదిగా విడిచిపెట్టి సహజంగా జరిగే శ్వాసను గమనించండి. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా మీ శ్వాస చాలా నెమ్మదిగా ఉంది. శ్వాస తీసుకొని చాలా నెమ్మదిగా విడిచిపెడుతున్నారు.
శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉన్నారు. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. నెమ్మదిగా దీర్ఘంగా గాలి తీసుకోండి. నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. దీర్ఘము నెమ్మదిగా దీర్ఘంగా గాలి తీసుకోండి. గాలి విడిచిపెడుతూ నెమ్మదిగా దీర్ఘంగా గాలి తీసుకుని నెమ్మది దీర్ఘంగా గాలి తీసుకుంది. మరొక్కసారి నెమ్మదిగా దీర్ఘంగా గాలి తీసుకోండి. గాలి విడిచిపెడుతూ ఓ సహజ శ్వాసను తీసుకుంటూ నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు.
మీ శ్వాస చాలా నెమ్మదిగా ఉంది. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. ఇప్పుడు మనం స్పర్శ ధ్యానం చేస్తాము. ఎవరు కళ్ళు తెరవద్దు. మీ యొక్క నాలుకను పై అంగిలికి టచ్ చేయాలి, స్పర్శించాలి. దాన్ని టచ్ చేయటం అంటారు. కళ్ళు తెరవకుండా, నోరు తెరవకుండా మీ యొక్క నాలుక చివరను పై అంగిలికి టచ్ చేయండి. ఆ యొక్క టచ్ ఫీల్ మీకు అలా ఫీల్ అవ్వలేకపోతే ఒకసారి టచ్ చేసి విడిచిపెట్టి, మళ్ళీ టచ్ చేసి విడిచిపెట్టి, అలా ఒక మూడు నాలుగు సార్లు చేసి మీకు ఆ యొక్క స్పర్శ అనేది.